అందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉండాలి. కులం కులం ముచ్చట్లతోటి మళ్ళీ వచ్చేసినాం మేమైతే.
ఎందుకు ఆలస్యం, ముందుగాల హెడ్లైన్స్ చూద్దాం పర్రి.
కవితక్కకు కౌంటర్ ఇస్తున్న బీఆర్ఎస్ లీడర్లు.
పద్ధతి మార్చుకోకపోతే అక్కకు చెప్తారట బుద్ధి.
రైతన్న కంట నీరు మిగిల్చిన తెలంగాణ సర్కార్.
పంట కొనకపోతే పురుగుల మందు తాగి సావడమే మాకు దిక్కు అంటూ ఆవేదన.
ఆటో అన్నలకు అండగా కేటీఆర్.
సొంత డబ్బులతోటే ఆటో అన్నలకు బీమా.
గ్రామ పంచాయతీ ఎన్నికల నిర్వహణకు సర్కార్ సిద్ధం.
క్యాబినెట్ల తీసుకున్నారట గీ నిర్ణయం.
పత్తి రైతులను పరామర్శించిన బీఆర్ఎస్ లీడర్లు.
రైతన్నకు అన్యాయం జరిగితే ఊరుకునేదే లేదని హెచ్చరిక.
రాజకీయాలలోనే కాదు, ఎక్కడైనా శత్రువులు ఎక్కడో ఉండరు, మన పక్క పొంటే తిరుగుతా ఉంటారు.
నువ్వు ఎవరిని అంటున్నావో మాటలు సక్కయ్యకు.
ఎవరినో అంటున్నా, ప్రతిదానికి నువ్వు నన్నే అంటున్నావని ఉరికత్తవేంది?
అరే శత్రువులు ఏడనో ఉండరని నన్ను చూసుకుంటేనే అంటున్నావు కదా నువ్వు. ఇంతకీ నువ్వు అనే శత్రువులు ఎవరో చెప్పు ముందుగాల.
ఏదో సినిమాల రావు రమేష్ సార్ చెప్తాడు కదా, శత్రువులు ఎక్కడో ఉండరు, మన ఇళ్ళలోనే తిరుగుతా ఉంటారు అని. త్రివిక్రమ్ సార్ డైలాగ్ యాదున్నదా నీకు?
అవును గుర్తుంది, గాని ఎవరిని అంటున్నావు ముందుగా చెప్పు.
ఎహే, కారు గుర్తోళ్ళు పక్కల బల్లెంని పెట్టుకుని తిరుగుతున్నట్టు ఇన్నొద్దులు.
అంటే ఇన్నొద్దులు ఆ బల్లెం ఎవలో గుర్తుపట్టలేదా ఎట్లా?
అస్సలే గుర్తుపట్టలేదట.
ఇంతకీ పక్కలున్న బల్లెం ఎవలో?
ఎవలో చూడు.
మన ఇంటి దీపమే కదా అని అనుకుంటే పక్కల బల్లెమైందని అంటున్నారు బీఆర్ఎస్ లీడర్లంతా. కవితక్క పండ్లను చూసిన వాళ్ళు మొన్నటిదాకా పార్టీలున్న కవితక్క పక్కకు జరిగి కాట్లు పెడుతుంటే ఇగో ఇట్లా మాట్లాడే పరిస్థితికి వచ్చిర్రు. మన ఇంటి ఆడవిల్లనే కదా అని ఇన్నొద్దులు పెద్దసారు బిడ్డ కదా ఎందుకు తీయ అనుకున్నారుల్లా. ఈమె ఏం చేసినా ఆయన ముఖం చూసి ఊకున్నోళ్ళంతా అక్క చేసే పనులతోటి నోరిప్పాల్సి వస్తుంది. పోయిన పార్టీని కాపాడుకొని మళ్ళా అధికారంలో ఎట్లా రావాలని అటు కేటీఆర్ సారు ఇటు harish rao సారు నానా ప్రయత్నాలు చేస్తుంటే ఇంకో దిక్కు షెల్లె కవిత ఇంటి గుట్టును జాగ్రత్త పేరుతోటి బయట పెట్టేస్తున్నది అనుకుంటున్నారు ఈ వార్త చూసిన జనాలు కూడా.
ఎద్దేడ్చిన వ్యవసాయం రైతేడ్చిన రాజ్యం బాగుపడదని అంటారు.
అవును, దేశానికి వెన్నుముక రైతన్న. రైతు కంట్ల నీళ్ళొస్తే దేశం బాగుపడది. వాళ్ళు మంచిగుంటేనే కదా మన 5 ఏండ్లు నోట్లకు పోతాయి.
మరి గసొంటి రైతన్నను ఈ కాంగ్రెస్ సర్కార్ ఎట్లేడిపిస్తుందో చూడు. పాపం పంట కొనకపోతే పురుగుల మందే దిక్కని రైతన్న కన్నీళ్లు పెట్టుకుంటున్నాడు. ఆదిలాబాద్ గ్రెయిన్ మార్కెట్ల పరిస్థితి గోగిట్లున్న చూడు.
రైతన్నల కండ్లల్లా నీరు మిగులుస్తుంది ఇక తెలంగాణ ప్రభుత్వం. ఆదిలాబాద్ గ్రెయిన్ మార్కెట్ల ప్రభుత్వం సోయాబీన్ పంట కొంటలేదని కన్నీళ్లు పెట్టుకున్నాడు యోగి రైతన్న. ప్రభుత్వం పంట కొనకపోతే పురుగుల మంది తాగి సచ్చుడే మాకు దిక్కు. దాదాపు 5 లక్షలు పెట్టుబడి పెట్టినా ఇప్పుడు మైచర్ ఉందని కొంటలేరు. దేవుడు వర్షాలు కురిపించి మాయిచరస్తే మేమేం చేయాలి? ప్రభుత్వం పంట కొనుగోలు చేయకపోతే పెట్రోల్ పోసుకొని నా పంటను నా ఒంటిని తగలబెట్టమంటా అనుకుంటా ఆదిలాబాద్లో ఇగో రైతన్నను చూడు ఎట్లా విలవిల్లాడుతుండో.
వాన పడడం వల్ల నీకు నష్టమైంది.
అన్న ఆగు, దీనికన్నా అవతల ఇగో చూడు గోలు ఉన్నాయలే మళ్ళీ. ఇక దీని అవతల ఏం చెప్పాలా?
అంటే ఇప్పుడు నేను అనేది ఏంటంటే, ఇప్పుడు మీకు పంట నష్ట పరిహారం అని ఇచ్చిరా ప్రభుత్వం నుంచి?
చెప్పు. ఆ ప్రభుత్వం అయితే ఇడిసబెట్టి, ఇక ప్రభుత్వం అయితే మార్కెట్ చెప్పు, ప్రభుత్వం అయితే ఓని పక్కకు.
ఆ? ఆ.
ఈ మార్కెట్ మాలకు ఏమన్నా డ్యామేజ్ ఉంటే ఆ ప్రభుత్వం కొంటున్నది కదా, మరి ఇలా ఏమున్నది?
అంటే మీకు కొనాల్సింది ప్రభుత్వమే కదే.
ఇది ఒక్కటే కదా.
వర్షం వల్ల వచ్చింది కాబట్టి.
వర్షం మళ్ళీ పడ్డది, మనం మధ్య నీళ్ళు కొట్టాలి.
ఆ.
ఏం చేయాలి? దేవుడు చేసినది కర్మ, ఏం చేద్దాం మరి?
ఆ.
ఏం?
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేయబట్టి ఎంత మంచి జరిగిందో ఎరికేనా?
ఆ మాట ప్రభుత్వాలు నువ్వో నేనో ఎప్పుడు కాదు, రోడ్డు మీదకి పోతే జనం అడిగితే తెలుస్తుంది.
అరే ఏం మాట్లాడుతున్నావు? ఈ ఫ్రీ బస్ చేయబట్టి ఎంత మంచి.
ఇక ఆపు నువ్వు, అదొక్కటే చెప్పి దాని వల్ల ఎంతమంది ఇబ్బంది అవుతుందో నీకు ఎరికేనా? ఏం చేసింది? రైతు బంధు ఇచ్చిందా? రైతు బీమా ఇచ్చిందా? సకాలంలో రైతులకు యూరియా అందించిందా? కళ్యాణ లక్ష్మి ఇచ్చిందా? తులం బంగారం ఇచ్చిందా? స్కూటీలు ఇచ్చిందా? ఇట్లా చెప్పుకుంటా పోతే మస్తుగున్నాయి. ఆటో అన్నలకు 5 లక్షలు అన్నాడు, ఏది ఇచ్చిండా? పొట్ట గడవక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు.
అరే చేస్తారు, రెండొద్దులు ఓపిక పట్టరాదు.
ఎప్పుడు చేస్తారు? ప్రభుత్వం దిగిపోయినాకనా? చీ ఆపు. సరే గాని ఈ సిరిసిల్ల కాడ KTR సారు ఆటో డ్రైవర్లకు బీమా కడతానని హామీ ఇచ్చిండట. గా ముచ్చట చూద్దాం పా ముందుగల.
రాజన్న సిరిసిల్ల జిల్లాల ఆటో డ్రైవర్లకు KTR అన్న భరోసానిచ్చిండు. జిల్లాలున్న ఆటో డ్రైవర్లకు 5 లక్షల ప్రమాద బీమా కడతానని హామీ ఇచ్చిండు ఇక KTR అన్న. గత ప్రభుత్వంలో ఉన్న 5 లక్షల బీమాను రద్దు చేసి ఆటో డ్రైవర్లకు కాంగ్రెస్ ప్రభుత్వం ద్రోహం చేసింది. నా సొంత డబ్బులతోటి జిల్లాలోని ఆటో డ్రైవర్లందరికీ 5 లక్షల ప్రమాద బీమా చెల్లిస్తా అనుకుంటా ఆటో అన్నలకు బాకీ పడిన 24,000ను ప్రభుత్వం వెంటనే చెల్లించాలని డిమాండ్ చేసిండు KTR అన్న.
నిన్న కాంగ్రెస్ పార్టీ క్యాబినెట్ మీటింగ్ అయిందట కదా,
ఆ అవును, ఓ మస్తు నిర్ణయాలు కూడా తీసుకున్నారు తెలుసా. గ్రామ పంచాయతీ ఎన్నికలు కూడా నిర్వహిస్తారట.
మరి మిగతా వాళ్ళ సంగతి ఏంది?
అవి ఇప్పుడు కాదట, కోర్టు తీర్పు వచ్చినాక చెప్తారట. ఇప్పుడైతే గ్రామ పంచాయతీ ఎన్నికలు అయితే నిర్వహిస్తారట.
మరి బీసీలకు 42% రిజర్వేషన్లు ఏమైంది?
ఇక ఊకే ఒరియకు పార్టీ పరంగా 42% రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్తుంది. ఇగో మొత్తం ముచ్చట వినాలంటే మంత్రి పొంగులేటి సారు ఏం చెప్పిండో ఇను.
ఇక ప్రస్తుతానికైతే కేవలం గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహిస్తాం. మిగిలిన ఎన్నికల మీద తర్వాత నిర్ణయం తీసుకుంటాం.
పార్టీ పరంగా బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తూ మొదటి గ్రామ పంచాయతీ ఎన్నికలే నిర్వహిస్తున్నాం. మిగిలిన జెడ్పీటీసీ, ఎంపీటీసీ, మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలన్నీ కూడా కోర్టు తీర్పు వచ్చిన తర్వాతనే నిర్వహిస్తాం అనుకుంటా మన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సారు చెప్పుకొచ్చిండు అన్నట్టు.
అసలు ఈ కాంగ్రెస్ సర్కార్కు ఏం పట్టదా, ఏం పట్టించుకోదా, నాకు తెలియక అడుగుతున్నా.
ఏమైంది?
అరే కాదు, పత్తి కొనుగోలు కేంద్రాలు యాడ కూడా స్టార్ట్ చేయలేదట. సర్కార్కు గింతనన్న పట్టింపు లేదు, ఎందుకు?
ఇందిరమ్మ రాజ్యం తెత్తా అని పదే పదే చెప్తాడు మన సీఎం సారు. ఇదే కావచ్చునల్లా ఒక దిక్కు రైతులు ఏడుస్తుంటే చూసుకుంటా కూసునుడు.
అగో ఇవాళ మన Siddipet MLA Harish Rao sir, BRS party working president KTR sir రైతుల దగ్గరకు పోయి ఏంది ఏమైంది అని అన్ని ముచ్చట్లు అరుచుకున్నారు. పాపం రైతులందరూ వాళ్ళతోటి వాళ్ళ గోడును ఎల్ల పోసుకున్నారు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్యంతో పత్తి రైతులు తీవ్ర ఆందోళనలు ఉన్నారు. కేంద్రం ఆధీనంలో నడుస్తున్న CCI L1, L2, L3 విధానం తేవడం వల్ల, కాపస్ యాప్ తేవడం వల్ల ఎకరానికి 7 క్వింటాల పత్తి మాత్రమే కొంటామని నిబంధనలు తేవడం లాంటి తుగ్లక్ నిర్ణయాలతోటి రైతులు రోడ్ల మీద పడే పరిస్థితి వచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా స్పిన్నింగ్ మిల్లులన్నీ 2 రోజుల నుంచి మూతపడ్డాయి. పత్తి కొనుగోలు ఎక్కడికక్కడ నిలిచిపోయింది. రాష్ట్రంలో పత్తి రైతులంతా అయోమయంలో ఉన్నారు. అడ్డగోలుగా దళారుల వ్యవస్థ ఎక్కువైందనుకుంటా మన మాజీ మంత్రి ఎమ్మెల్యే harish rao సారు చెప్పుకొచ్చిండు. వరంగల్ ఎనుమాముల మార్కెట్ వద్దకు చేరుకున్నాడిగా మన మాజీ మంత్రి ఎమ్మెల్యే harish rao పత్తి రైతులను అందరినీ కలిసి వాళ్ళ సమస్యలను అడిగి తెలుసుకున్నాడు. ఉమ్మడి వరంగల్ జిల్లాల బీఆర్ఎస్ నాయకులంతా వాళ్ళని కలిసిర్రు. పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు కోట్ల లోన్లు ఎగ్గొడితే ఎలాంటి నిబంధనలు లేవు కానీ రైతులకు ఇన్ని నిబంధనలు ఎందుకు? పత్తి పంట కొనుగోలు చేసేటందుకు కాపస్ కిసాన్ యాప్ రద్దు చేసి పాత పద్ధతిలో కొనుగోలు చేపట్టాలి. రైతు కుటుంబంలో నుంచి ఎవరు పంట తెచ్చినా కొనుగోలు చేసే విధానం తేవాలి. ఈ నెల 21వ తేదీన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు బుద్ధి చెప్పే విధంగా పోరాటం చేస్తామనుకుంటా మన కేటీఆర్ అన్న చెప్పుకొచ్చిండు అన్నట్టు. ఎకరాకు 13 క్వింటాల పత్తి కొనుగోలు చేసేదాకా మీకోసం మేము పోరాడతాం. ఎకరాకు 7 క్వింటాల పత్తి మాత్రమే కొంటామని CCI చెప్తుంది. కొన్ని చోట్ల ఒక్క ఎకరాకు 20 క్వింటాల పత్తి పడుతుంది. మిగతాది ఎక్కడ అమ్ముకోవాలని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మాయిశ్చర్ కంటెంట్ మీద పెట్టిన నిబంధనలు కూడా ఎత్తేసే వరకు పత్తి రైతుల తరపున మా పార్టీ కొట్లాడుతుంది అనుకుంటా కేటీఆర్ సార్ చెప్పుకొచ్చిండిగా.